యాసంగి వడ్ల కొనుగోలు విషయంలో ప్రభుత్వం పూర్తిగా విఫలమైందండి. ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు వాస్తవాలు ప్రజలకు తెలియజెప్పాలి. ఉత్తర కుమార ప్రగల్భాలు ఇకనైనా మానుకోండి. ఎందుకంటే ఒక్క మా కుమ్రంభీం ఆసిఫాబాద్ జిల్లాలో యాసంగి వడ్ల సేకరణ టార్గెట్ అరవై వేల మెట్రిక్ టన్నులు. ఇవాల్టి వరకు, ఈ క్షణం వరకు సేకరించింది పన్నెండు వందల మెట్రిక్ టన్నులు మాత్రమే. రెండు శాతం కూడా సేకరించలే. ఇంకో వారం పది రోజుల్లో నైరుతి ఋతుపవనాలు మన telanganaకు వచ్చే అవకాశం ఉంది. నైరుతి ఋతుపవనాలు ఒక్కసారి వస్తే పూర్తిగా వాతావరణం చల్లబడుతుంది, మాయిశ్చర్ అనేది పెరిగి తర్వాత వడ్ల కొనుగోలుకు చాలా ఇబ్బంది అవుతుంది. ప్రభుత్వ కొనుగోలు కేంద్రాలు కూడా మూతపడే అవకాశం ఉంటుంది. ఆ తర్వాత ప్రజలు తెగ నమ్ముకోవాలి ప్రైవేట్ ప్లేయర్స్. ఎంత ప్రైవేట్లో ధర ఎంత ఉందండి? పది పదిహేడు వందలు, పద్దెనిమిది వందలు. ఇదంతా కుట్రపూరితంగా ఈ రాష్ట్ర ప్రభుత్వమే రైతుల్ని ఒక కార్నర్కు నెట్టేసి వారిని హెల్ప్లెస్గా చేసి ఇంకా ఆసరా లేకుండా, ఆలంబనం లేకుండా వారిని ఒక పావుగా వాడుకునే ప్రయత్నం చేస్తున్నారు తప్పించి రైతులకు లాభం చేకూరుద్దామనే ఆలోచన వీళ్ళకి ఏమాత్రం లేదు. నెల రోజులైందండి వీళ్ళ సేకరణ. ఎక్కడ టార్గెట్ రీచ్ అయింది? ఒక్క జిల్లాలో కూడా టార్గెట్ రీచ్ కాలేదు. మంత్రి గారు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు సివిల్ సప్లైస్ మినిస్టర్గా ఉన్నారు, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఉన్నారు. కనీసం రైతుల అగచాట్లు, రైతుల ఇబ్బందుల్ని కనీసం పట్టించుకోండి. మీ మంత్రివర్గంలో ఎన్ని వైరుధ్యాలున్నా మాకు అనవసరం, కానీ మీరు యాసంగిల్నే కొనుగోలునే మీరు విఫలమైతే మళ్ళీ వానాకాలంలో మీరు కొనే పరిస్థితి ఎక్కడ ఉంటుందండి? వానాకాలంలో మీ అదృష్టమో లేకపోతే రైతుల అదృష్టమో కానీ వానాకాలంలో రీటైల్ మార్కెట్లో రేటు చాలా ఉండే, రెండు వేల రెండు వందలు, మూడు రెండు వేల మూడు వందలు బయట మార్కెట్లోనే ఉండే కాబట్టి వాళ్ళు ప్రైవేట్ ప్లే ప్లేయర్స్కి అమ్ముకున్నారు. ఈసారి రేట్ అమాంతంగా పడిపోయింది, నాలుగైదు వందలు పడిపోయింది. కాబట్టి ప్రభుత్వ కొనుగోలు కేంద్రాల్లోనే అమ్ముకోవాల్సిన పరిస్థితి. ప్రభుత్వ కొనుగోలు కేంద్రాల్లో కనీస సౌకర్యాలు లేవు, టార్పాలిన్లు లేవు. ఎక్కడ వర్షం వస్తే కొంత కొంత స్పేస్ కూడా లేదు అక్కడ పెట్టుకోవడానికి. ఇక వేరే ఎక్కడైనా కల్లాల నుంచి, రైతు కల్లాల నుంచి లిఫ్ట్ చేద్దామని అంటారేమో ఆ అధికారులు, వాళ్ళని రెవెన్యూ అధికారులు చాలా ఇబ్బందులు పెడుతున్నారు. కాబట్టి యుద్ధ ప్రాతిపదికన ప్యాడీ లిఫ్టింగ్ ఈ వారం రోజుల్లో చేస్తేనే రైతులకు ఏమన్నా మనం న్యాయం చేయగలుగుతాం తప్పించి కాలయాపనకు ఇంకా ఆస్కారం లేకుండా మీరు ఒక కార్యాచరణ పూనుకోండి. యాసంగి వడ్లను పూర్తి స్థాయిలో కొనుగోలు చేయాలి, రైతులకు అండగా ఉండాలి, రైతులకు భరోసా కల్పించాలి. ఐదు వందల రూపాయలు సన్న వడ్ల మీద బోనస్ అన్నారు. గతంలో చాలా లేట్ చేసినారు, ఆరు నెలల తర్వాత మీరు బోనస్ వేసినారు. ఈసారి వెంటనే ఏదైతే రెండు వేల మూడు వందల ఇరవై రూపాయల మద్దతు ధర ఏదైతే ఉందో దాంతోపాటు సన్న వడ్లకు ఇమ్మీడియట్గా దాంతోపాటు కలిపి ఐదు వందల రూపాయలు వేయాలని నేను భారతీయ జనతా పార్టీ శాసనసభ పక్షం తరఫున డిమాండ్ చేస్తాను.